hindu బంధువులకు జై శ్రీరామ్. hinduAikyathaDal అనే ఒక hindu సంస్థను మేము స్థాపించాం. నేటికి కరెక్ట్ ఒక వన్ మంత్ అవుతుంది స్థాపించి. ఈ hindu ఐక్యత దళ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, హిందువులు ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న హిందువులు hindu మతాన్ని గురించి తక్కువ, వారి సొంత కులాల గురించి ఎక్కువ పట్టించుకోవడం స్టార్ట్ చేశారు. కులాల మీద ఉన్న కాన్సన్ట్రేషన్ మతం మీద ఉండట్లేదు. మనం ఏంటంటే కులాల వారీగా విడిపోతున్నాం. వేరే వాళ్ళేమో మత వాళ్ళ మతాలను చాలా స్ట్రాంగ్ చేసుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళ మత ప్రచారాలు చేసుకుంటున్నారు. కానీ మనమేమో మన కులాల గురించి కొట్లాడుకుంటున్నాం. ఇవన్నీ గమనించి నేను hindu ఐక్యత అని చెప్పేసి ఒక సంస్థను స్థాపించడం జరిగింది. ఆ ఈ hindu ఐక్యత దళ ముఖ్య ఉద్దేశం అందరం కలిసికట్టుగా, హిందువులందరం కలిసికట్టుగా కులాలకు అతీతంగా ఉండాలన్నదే ఈ కాన్సెప్ట్ అన్నమాట. మెయిన్ కంటెంట్కి వస్తే కనుక అసలు ఈ వీడియో తీయడానికి ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాలలో సుపరిచితుడు, మత బోధకుడు, ఇస్లాం మత బోధకుడు డాక్టర్ సిరాజ్ గురించి చెప్పాలని చెప్పేసి ఈ వీడియో తీశాను అనమాట. నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఈ వీడియో ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఈ సిరాజ్ అనే అతన్ని మన హిందువులు మన గణపతి ఉత్సవాలలో పిలిపించి అతన్ని నెత్తి మీద పెట్టుకొని అతను స్టేజ్ మీద నిల్చొని, మీ hindu మతము ఎంత పెద్ద ఏం గొప్ప కాదు, మా ఇస్లాం గొప్ప అని చెప్పుకుంటూ ఉంటే మనం చేతులు కట్టుకొని ఆయన ప్రవచ ప్రవచనాలు విన్నాం కదా, అది మనం చేసిన మొదటి తప్పు. సరే, అతను అతనికి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది కాబట్టి అతను చెప్పుకున్నాడు, మనం విన్నాం. కానీ ఇప్పుడేం జరిగిందంటే, ఆ మొహమ్మద్ సిరాజ్కి కరెక్ట్గా కౌంటర్ ఇవ్వడానికి, అది కూడా శాస్త్రీయ పద్ధతిలో శాస్త్రీయ పద్ధతిలో ఎక్కడ కూడా ఒక్క భాష దుర్ దుర్భాష మాట్లాడకుండా సబ్జెక్ట్ మీద మాట్లాడుతూ ఎలాంటి పర్సనల్ దూషణలు పోకుండా ఈ సిరాజ్ అనే వ్యక్తి ఏ విషయాన్ని అయితే వక్రీకరించి ఇది ఇస్లాం అది గొప్ప, ఈ అల్లా అనే ఈ అల్లా ఈ గ్రంథాలలో ఉన్నాడు, భగవద్గీతలో ఉన్నాడు, ఈ వేదాలలో ఉన్నాడని చెప్పేసి చెప్పడం వల్ల మన సంతోష్ ఘనాపాటి గారు అతనికి కౌంటర్ ఇస్తూ, కౌంటర్ కదండి, వాస్తవాలు తెలియజేస్తూ మన హిందువులను చైతన్యపరుస్తున్నాడు. ఈ చైతన్యపరచడం ఎంతవరకు వెళ్ళిపోయిందంటే ఆ ఘనాపాటి గారి కొన్ని ప్రసంగాలకి ఆ ముస్లిం ఎవరైతే ఈ సిరాజ్ అనే వ్యక్తి వెనుకల ఉండి ఇతన్ని పోషిస్తున్నారు కదా, వీళ్ళు ఎంత తల పట్టుకున్నారంటే, అరే మేము ఇలాంటి ఒక hindu ఇట్లాంటి ఒక hindu ఇలా మా మమ్మల్ని ప్రశ్నిస్తారని మేము అనుకోలేదు. డాక్టర్ సిరాజ్, ఇంకా నువ్వు నీ ప్రసంగాలను ఎక్కువగా నువ్వు మతాన్ని ప్ర ప్రచారించడానికి చేసుకోగాని వాళ్ళ గ్రంథాలలో మన అల్లా ఉన్నాడు అన్నట్టు ప్రచారం మాత్రం చేయకు అని చెప్పేసి తల అంటే అంత స్థాయికి మన ఘనాపాటి గారు తీసుకెళ్లారు. ఇదంతా మింగుడు పడని ఈ సిరాజ్ వెనుకలు ఉండే కొన్ని బిస్కెట్లు వేసే కుక్కలు, అదే ఈ సిరాజ్ బిస్కెట్లు వేస్తే మురిగే కుక్కలు కొన్ని ఉంటాయి కదా, ఇవన్నీ ఏం చేస్తున్నాయంటే ఘనాపాటి గారికి వాట్సాప్లో థ్రెట్ మెసేజెస్ పెట్ట పెట్టడం స్టార్ట్ చేస్తున్నాడు. ఈ ఈ ఉద్దాంతం ఒక్క ఘనాపాటి గారు ఘన ఘనాపాటి గారికి డాక్టర్ సిరాజ్ వెనకలు ఉన్న కుక్కల వారి ద్వారా కాదు, క్రిస్టియానిటీ నుంచి కూడా థ్రెట్ కాల్స్ వస్తున్నాయి. అది ఎవరి దగ్గర నుంచి వస్తున్నాయి? మిషనరీస్ ద్వారా. మిషనరీస్ కూడా మన ఘనాపాటి గారిని టార్గెట్ చేశారు. చూడండి, ఘనాపాటి గారు ఎవరిని కించపరిచి మాట్లాడట్లేదు, ఎవరిని కూడా దూషించట్లేదు. చాలా హుందాగా, చాలా మర్యాదపూర్వకంగా తను వేదాలైతే ఏ వేదాలలో ఏవైతే ఉన్నాయో తను ప్రపంచాన్ని చూపిస్తున్నాడు. మీరు మీ మతాన్ని ఎలా అయితే ప్రమోట్ చేసుకుంటున్నారో మా hindu ధర్మాన్ని కించపరుస్తూ ఆ రూట్లో మాత్రం మా ఘనాపాటి గారు వెళ్ళట్లేదు. ఇది స్పష్టమైన ఒక సందేశంగా తను చెప్తున్నాడు. దానివల్ల మా హిందువులకు చాలా చైతన్యం చైతన్యం వస్తుంది.
ఇవన్నీ మీకు మింగుడు పడకుండా మీరు మా ఘనాపాటి గారిని టార్గెట్ చేసి చంపుతాం, నరికేస్తాం అని చెప్పేసి మీరు ఏదైతే వెళ్తున్న పద్ధతి ఉందో అది కరెక్ట్ కాదు. ఒకవేళ కనుక ఘనాపాటి గారికి ఏదైనా జరగ రానిది జరిగితే మాత్రం దానికి బాధ్యత వహించాల్సింది డాక్టర్ సిరాజ్ అని చెప్పుకొని మత ప్రచారం చేసే ఆ వ్యక్తి బాధ్యత వహించాల్సి వస్తుంది. ఏ ఏ థ్రెట్ కాల్స్ అయితే క్రిస్టియానిటీ నుంచి వస్తున్నాయో వాటన్నిటికీ, అంటే ఆ ఘనాపాటి గారి వచ్చే థ్రెట్ కాల్స్ అన్నీ కూడా ఎవరైతే మిషనరీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు కదా, క్రిస్టియన్ మతాన్ని ప్రోత్సహించి హిందువులను కన్వర్ట్ చేయడానికి ఫారెన్ నుంచి ఫండ్స్ వస్తున్నాయి కదా, వాళ్ళు ఎవరైతే మా ఘనాపాటి గారిని టార్గెట్ చేయాలనుకుంటే మాత్రం మా అస్సలు ఊరుకోము. ఘనాపాటి గారికి ఈ హిందూ ఐక్యత దళ్ నుంచి సంపూర్ణ మద్దతు ఉంటుంది. మీరు ఘనాపాటి గారు, మీరు చేస్తుంది అక్షరాల ధర్మ పోరాటం, అది కూడా ధర్మ ధర్మ పద్ధతిగా వెళ్తున్నారు. మీరు ఎవరికేం భయపడాల్సిన అవసరం లేదు. మీకు హిందూ ఐక్యత దళ్ సంస్థ, hindu సంస్థ మీకు అండగా ఉంటుంది. మీరు ముందుకెళ్ళండి, మీ అడుగుజాడల్లో మేము నడుస్తాం. జై శ్రీరామ్.